నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. ఆపరేషన్ సింధూర్ ఇండియా చెప్పి చెప్పకుండానే ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేసింది. అమాయక భారతీయ ప్రజలను చంపుతూ, మగవాళ్ళనే టార్గెట్ చేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యుల ముందు, ముఖ్యంగా భార్యల ముందు భర్తలను చంపి ఆ భార్యలకు సింధూరాన్ని దూరం చేసింది పాక్. ఇక సింధూరాన్ని దూరం చేసింది కాబట్టి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ఇండియా రాత్రికి రాత్రే తొమ్మిది చోట్ల క్షిపణులతో దాడి చేసింది. దాదాపు వంద మంది టెర్రరిస్టులను హతం చేసింది. ఈ నేపథ్యంలో మూడు ఉగ్రవాద స్థావరాలు, కీలకంగా ఉన్నటువంటి సియాల్కోట్ ఉగ్రవాద స్థావరాన్ని నేలమట్టం చేసింది. ఇక తొమ్మిది క్షిపణులతో దాడి చేయడం, వంద మంది టెర్రరిస్టులను హతం చేసింది. ముఖ్యంగా ఒక కీలక టెర్రరిస్ట్ నాయకుడిని కూడా హతం చేయడం జరిగింది. ఇక పాకిస్తాన్లో ఇప్పటికే భయం మొదలైంది. పాకిస్తాన్లో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ భారతీయ ఆర్మీ దాడి చేసింది ఉగ్రవాద స్థావరాల మీద, ఉగ్రవాదుల మీద, హతం చేసింది ఉగ్రవాదులను. కానీ పాకిస్తాన్ మీడియా ఏం చూపిస్తుంది? పాకిస్తాన్ పై ఇండియా దాడి చేసింది, పాకిస్తాన్ ఆర్మీ పైన ఇండియన్ ఆర్మీ దాడి చేసింది, ఇలా చంపింది అని చెప్పేసి సాక్షాత్తు పాకిస్తాన్కి చెందినటువంటి మంత్రులు పోస్ట్ చేస్తున్నారు. ఈ పోస్ట్ చూసి భయపడుతున్న పాకిస్తాన్ ప్రజలు ఏటీఎం దగ్గర బారులు తీరారు. డబ్బులు డ్రా చేసుకొని ఇతర ప్రదేశాలకు పారిపోవాలి భయంతో వాళ్ళందరూ కూడా ఏటీఎం దగ్గర బారులు తీరిన దృశ్యాలు మనం చూడొచ్చు. ఇక మిగతా ఎయిర్పోర్ట్లు ఎయిర్పోర్ట్ కూడా మూసివేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్లకు అనుమతించడం లేదు. మరోవైపు పాకిస్తాన్లో విద్యా సంస్థలన్నీ బంద్కు పిలుపునిచ్చింది ప్రభుత్వం, పాకిస్తాన్ ప్రభుత్వం. ఇక భయభ్రాంతులకైతే పాకిస్తాన్ ప్రజలు గురవుతున్నారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు భయాందోళనకు గురవడానికి ముఖ్యంగా కారణం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, పాకిస్తాన్ పైన దాడి జరుగుతుంది, ఏ క్షణంలోనైనా ఇప్పటికే భారతదేశం, భారత ఆర్మీ దాడి చేసింది అని చెప్పేసి వాళ్ళు పోస్ట్ చేయడం వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇక్కడ ఒక సామెత, మనం చేసిన కర్మ మనకే రిటర్న్ తిరిగి వస్తుందన్న విధంగా వాళ్ళు అమాయక భారతీయ ప్రజలను, సైలెంట్గా ఉన్నటువంటి భారతీయ ప్రజలను వాళ్ళని చంపడం, కుటుంబ సభ్యుల ముందే ఒక కుటుంబ సభ్యుని చంపడం, వాళ్ళు ఎంత బాధ ఆవేదన గురైనారో ఇండియన్ ఆర్మీ సైలెంట్గా ఉంది. కానీ దాదాపు ఇండియన్ ఆర్మీ భారతదేశ చర్యలు, స్టెప్స్, అడుగులు ఏ విధంగా వేస్తున్నాయో తెలియకూడదు శత్రు దేశానికి అని అన్నప్పటికీ కూడా ముఖ్యంగా మీడియాలో ఈ రాత్రికే దాడులు, ఈ రాత్రికే దాడులు అనే విధంగా లైవ్లు, హెడ్లైన్స్ పెట్టడంతో నిన్న ఇండియా దేశవ్యాప్తంగా పలు చోట్ల మాక్ డ్రిల్స్ నిర్వహించింది. సో మీడియా అంతా కూడా డైవర్ట్ అయింది. Mock drills nineteen seventy one Indian Indo Pak యుద్ధం తర్వాత మళ్ళీ ఇప్పుడు మాక్ డ్రిల్స్ ఇండియాలో నిర్వహిస్తున్నారని మీడియా మొత్తం కూడా మాక్ డ్రిల్స్ కోసమే చెప్పడం జరిగింది. సో పాకిస్తాన్ పైన రాత్రికి దాడి జరుగుతుంది, ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడ అప్డేట్ ఏముంది అని ఒకవేళ వాళ్ళు తెలుసుకున్న, పాకిస్తాన్ ఉగ్రవాద ఇంటెలిజెన్స్ తెలుసుకున్న ఇండియాలో ఏం జరుగుతుంది అంటే ఇండియా మాక్ డ్రిల్స్ చేస్తుంది, ఎక్కడికక్కడ వాళ్ళు మాక్ డ్రిల్స్ చేస్తున్నారు అంటే ఇక్కడ యుద్ధం వచ్చే క్రమంలో ఒకవేళ యుద్ధం కనుక వస్తే ఏ విధంగా ప్రజలు తమ ప్రాణాలు తాము కాపాడుకోవాలి అనే విధంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తుందనే దాంట్లో ఒక ఇష్యూని ఆర్మీ అయితే డైవర్ట్ చేసింది. డైవర్ట్ చేసి ఏకంగా దాడి చేయడం, మూడు కీలక ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం, తొమ్మిది క్షిపణులతో దాడి చేయడం, దాదాపు వందకు పైగా అక్కడ ఉగ్రవాదులు హతమవడం, ముఖ్యంగా ఓ కీలక ఉగ్రవాద నాయకుడు హతం కావడం, సో పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన వార్త కూడా మనం చూద్దాం. పాకిస్తాన్పై పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్, అర్ధరాత్రి దాటిన తర్వాత భారత వైమానిక దళం విజృంభణ. ఆపరేషన్ సింధూర్, ఇక పాక్ పిఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు, గగనతలం దాటకుండానే ఎయిర్ టు సర్ఫేస్ అటాక్ ధృవీకరించిన పాకిస్తాన్, ప్రతీకారం తీర్చుకుంటామన్న ఐఎస్పిఆర్. ఇక పాకిస్తాన్ కూడా ప్రతీకారం తీర్చుకుంటా అంటుంది. ఆపరేషన్ సింధూర్, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ మంగళవారం రాత్రి సర్జికల్ స్ట్రైక్ జరిపింది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై క్షిపణి దాడులు జరపడం ఇక నేలమట్టం చేసింది. పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్లకుండానే సరిహద్దుకు సమీపంలో భారత వైమానిక దళ యుద్ధ విమానం నుంచి లక్షిత ఉగ్రవాద శిబిరాలపై క్షిపణి దాడులు చేపట్టింది. మనం చూడొచ్చు విజువల్స్లో, అంటే వాళ్ళ స్పేస్లోకి వెళ్లకుండానే బార్డర్ నుంచి వాళ్ళ టార్గెట్ గురి తప్పకుండా అయితే దాడి చేయడం జరిగింది. ఇందులో మురిదెకోట్లి, ముజాఫర్బాద్, బహవల్పురాలోని ఉగ్ర శిబిరాలు నేలమట్టమైనట్టు తెలిసింది. ఆపరేషన్ సింధూర్ పేరిట ఈ దాడులు జరిపినట్టు కేంద్ర ప్రభుత్వం అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు వెల్లడించింది. ఈ దాడుల్లో పాకిస్తాన్ మిలిటరీ ఫెసిలిటీలను టార్గెట్ చేయలేదని తెలిపింది. నిజంగా ఇండియా సంబంధించి పాకిస్తాన్ మిలిటరీ అసలు మిలిటరీని మేము టార్గెట్ చేయలేదు, ఉగ్రవాదులను టార్గెట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇండియా చాలా జాగ్రత్తగా టార్గెట్లను ఎంచుకున్నదని వివరించింది. ఇక భారత భద్రతా బలగాలు పాకిస్తాన్ నుంచి ప్రతీకార చర్యలకు తావు లేకుండానే జాగ్రత్తగా ఆపరేషన్ చేపట్టింది. పహల్గాంలోని అమానవీయ దాడి జరిపారని, దోషులను శిక్షిస్తామన్న తమ సంకల్పాన్ని ఆచరణ రూపం ఇచ్చామని కేంద్రం తెలిపింది. ఇక ఆపరేషన్ సింధూర్ గురించి కేంద్రం నేడు అధికారికంగా వివరాలు వెల్లడించింది. అలాగే భారత దాడులను పాకిస్తాన్ ధృవీకరించింది. బహల్పూర్, కోట్లీ, ముజాఫరాబాద్లోని మూడు ప్రాంతాల్లో భారత్ దాడులను జరిపిందని Pakistan inter service public relations తెలిపింది. ఇక భారత దాడి తర్వాత పాకిస్తాన్ విమానాలు గగనతలంలో చక్కర్లు కొట్టాయని వివరించింది. కానీ భారత్ తన సొంత గగనతలం నుంచే ఈ దాడులు జరిపిందని పేర్కొంది. ఈ దాడులను తాము వదిలిపెట్టబోమని, భారత్ తాత్కాలికంగా సంతోషాన్ని శాశ్వత విషాదంతో భర్తీ చేస్తామని హెచ్చరించింది. ఇంకా డైజెస్ట్ అవ్వట్లేదు ఈ దాడికి సంబంధించి. సో ఆపరేషన్ సింధూర్ ఇన్ని రోజులు సైలెన్స్గా ఉండి ఏ విధంగా ప్రణాళిక రూపొందించి, సో మీడియా, భారతదేశ మీడియాని సైతం డైవర్ట్ చేసి మాక్ డ్రిల్ ఉంటుంది, మొత్తం మార్చ్ సెవెంత్ మొత్తం మాక్ డ్రిల్స్ ఉంటాయని ఆ ఇష్యూని డైవర్ట్ చేసి, సో భారత్ ప్రజలు తమని తాము ఏ విధంగా కాపాడుకోవాలనే విధంగా మాక్ డ్రిల్స్ అనే ఒక ఇష్యూని డైవర్ట్ చేసి ఏకంగా ఆ, దాడులు జరపడం శత్రువు కూడా అంచనా వేయలేకపోయినాడు. ఈ విధంగా అయితే ఆపరేషన్ సింధూర్ ఇండియా ఆ, వైఖరి ఈ విధంగా ఉంది. ఈ రోజు అఫీషియల్గా ఆపరేషన్ సింధూర్ని ఆ, భారతదేశ ప్రభుత్వం అయితే చెప్పబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మేము ఖచ్చితంగా మళ్ళీ కూడా ప్రతీకారం తీర్చుకుంటాము, మీరు టెంపరీగా ఎంజాయ్ చేయండి, పర్మనెంట్గా బాధపడండి అని పాకిస్తాన్ ఇంకా ఆ, వాళ్ళు వెల్లడిస్తున్నారు. చూడాలి ఇంకా ఏం జరుగుతుందో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download.